నమస్తే, welcome to K Times. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనం గాంధీనగర్లోని ఒక సర్పంచ్ అభ్యర్థి దగ్గర మనమైతే ఉన్నాము, చు స్వామి గారు. ఇంతకు ముందు కూడా సర్పంచ్గా ఎన్నోసార్లు, రెండు సార్లు సర్పంచ్గా ఎలక్షన్ అయ్యాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా పోటీలో బరిలో ఉన్నారు. తను చేసిన అభివృద్ధి పనులేంటి, ఇప్పుడు ఊరికి ఏ అభివృద్ధి పనులు చేయబోతున్నారని మనం తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇంతకు ముందు మీరు అభివృద్ధి పనులు ఎన్నో చేశారని విన్నాం, సర్పంచ్గా ఎన్నో అభివృద్ధి పనులు చేశారని మేము విన్నాం. మీరు చేసిన అభివృద్ధి పనులు ఏంటి, అదేవిధంగా మీరు ఇప్పుడు ఊరికి ఇంకా ఏ అభివృద్ధి పనులు అయితే చే చేద్దామని అనుకుంటున్నారు?
ఓకే మేడం, మేము రెండు వేల ఒకటి ఆగస్టు రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్ని అయ్యాను. సర్పంచ్ని అయిన తర్వాత మా విలేజ్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, గ్రామ పంచాయతీ కడదామంటే స్థలం లేదు. నేను సర్పంచ్ అయిన తర్వాత గ్రామ పంచాయతీ స్థలం కొని గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ మా అప్పుడు మా అప్పుడున్న ఎమ్మెల్యే గారు అప్పుడు జడ్పీటీసీగా ఉన్నాడు. మా జడ్పీటీసీ దగ్గర పోయి ఆయన సలహా తీసుకొని శాంక్షన్ తీసుకొని గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ తీసుకొని గ్రామ పంచాయతీ బిల్డింగు కట్టేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా దీని కాంపౌండ్ సూత లేదు. ఆ కాంపౌండ్ సూత మా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు సహకారంతో ఆ కాంపౌండ్ సూత శాంక్షన్ తీసుకున్నాం. ఆ శాంక్షన్ తీసుకొని కాంపౌండ్ సూత తిప్పినాం. అదేవిధంగా ఇప్పుడు ఆంజనేయుని గుడి సూత ఇక్కడ గుడి హనుమాన్ల గుడి లేకపోయింది. అది సుత ప్రజల యొక్క సహకారం అందరి పోతుబలంతో ముందుకు పోయి హనుమాన్ల సుత పెట్టేయడం జరిగింది. హనుమాన్ల గుడి సుత కట్టేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సుత మళ్ళా మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాం నిలబడ్డాం కాబట్టి ప్రజల యొక్క సమస్యలు ఏవి ఉన్నా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ఎమ్మెల్యే గారు చెప్పి ప్రజల సమస్యలు ఏదున్నా వాళ్ళ ప్రజల సమస్యలు తీరుస్తామని హామీస్తున్నాం. అదేవిధంగా గతంలో మాకు స్కూల్ బిల్డింగ్ సుతా చిన్న స్కూల్ ఉండే, మాకు అప్పుడు బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్ సుతా జడ్పీటీసీ గారి అప్పుడు మా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు జడ్పీటీసీ ఉండే, ఆయన ద్వారానే అది సుతా శాంక్షన్ తీసుకొచ్చి స్కూల్ భవనం కట్టించి అంగన్వాడీ కానీ అంగన్వాడీ సెంటర్లు రెండు రెండు అంగన్వాడీ సెంటర్లు దాని సుత కట్టేయడం జరిగింది. ఇప్పుడు ఏదున్నా ఇప్పుడు మళ్ళీ నేను సభ్య సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా కాబట్టి ప్రజల యొక్క సౌకర్యాలు వాళ్ళు ఏది కొన్నా కొన్ని పక్క ఇండ్లు లేవంటాను మా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి ఆ ఇండ్లు సుత తేవడం జరుగుతుంది. ఆ ఇండ్లను సుత ప్రజలకు చిన్న బీదోళ్ళను గుర్తించి బీద వాళ్ళకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సుత ఇండ్లు కట్టడం జరుగుతుంది. అదేవిధంగా వితంతు పింఛన్లు సుత చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు సుత గుర్తించి వాళ్ళకు సుత పింఛన్లు పెట్టడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి సహకారంతో అవి తీసుకొని పింఛన్లు సుత పెట్టడం జరుగుతుంది. వికలాంగులు సుత వికలాంగులు సుత చాలామంది ఉన్నారు. వికలాంగుల సుత ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి మాకు ఎమ్మెల్యే గారు ఆ దృష్టి తీసుకుపోయి ఆ ఎమ్మెల్యే గారి దృష్టితోటే ఆ పింఛన్లు సుత పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మాకు ఇక్కడ కాపువాడ నుండి మామిళ్ళగడ్డ పోయే దారి, ఆ దారి అప్పుడు రైతులు పోయేది బాగా ఇబ్బందికరం ఉన్నది. ఆ రోడ్డు సుత ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి ఆ రోడ్డు సుత శాంక్షన్ చేసి అది సుత చేయడం జరుగుతుంది. ఊళ్ళో మెయిన్ సమస్యలు ఏమున్నాయంటే డ్రైనేజ్ ఒకటి లేదు.
డ్రైనేజ్ సూత ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి ఆ శాంక్షన్ తీసుకొని డ్రైనేజ్ సూత కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మెయిన్ ఇబ్బంది ఏమన్నంటే మాకు మెయిన్ సెంటర్ మీద మూత్రశాలలు చాలా సౌకర్యాలు, బస్సులు అటు దిగేటోళ్ళు పోయేటోళ్ళు చాలా ఇబ్బందికరం జరుగుతుంది. ఆ మూత్రశాల సూత కట్టడం జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలు తీరుస్తామని చెప్పడం జరుగుతుంది.
వాటర్ ట్యాంక్ మన
వాటర్ ట్యాంక్ సూత మా జడ్పీటీసీ ఉన్నప్పుడే ఆ ట్యాంక్ సూత శాంక్షన్ చేసి ఆ ట్యాంక్ సూత కట్టడం జరుగుతుంది.
మన బోరేసి ఊరికి నల్ల కనెక్షన్
చాలా బోర్లు అప్పుడు మాకు వాటర్ చాలా ఇబ్బందికరం ఉండే. మిషన్ భగీరథ ఇప్పుడు ఇప్పుడు మొన్న మొన్న ఒక ఐదారు సంవత్సరాల క్రితం వచ్చింది. అంతకుముందు బోర్లు వేసి ఇంటింటికి పోయి పానర్ పట్టుకొని అమ్మ నీళ్ళు వస్తాయి పట్టుకొని, నేను సర్పంచ్ ఉన్నప్పుడు సూత వాడ వాడ తిరిగి పానర్ అందుకొని తిప్పి నీళ్లు వేయడం సూత జరిగింది.
బోర్లు
స్కూల్ బిల్డింగు లేకపోయింది. పిల్లలు చదువుకుందాం అంటే చాలా ఇబ్బందికరంగా పడితే ఇప్పుడున్న మా ఎమ్మెల్యే సహకారంతో ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి చంద్రలాల్ గారు చూస్తుండే అప్పుడు ఎమ్మెల్యే, ఆయన సహకారంతో ఈ స్కూలు బిల్డింగ్ ఒక ఐదు గుంటలు జాగా ఉండే, ఆ జాగాలో స్కూల్ కట్టాలంటే లేదు, పిల్లలు చదవాలంటే బాగా ఇబ్బందికరమైంది. మా ఎమ్మెల్యే గారి సహకారంతో స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేసుకొని స్కూల్ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇక్కడ కట్టించి దీని కాంపౌండ్ సూత కట్టడం జరిగింది. ఎమ్మెల్యే సహకారంతో అప్పటి మా చంద్రలాల్ చంద్రలాల్ గారు ఉండే, ఆ చంద్రలాల్ గారి సహాయంతో ఈ కాంపౌండ్ సూత కట్టడం జరిగింది.
అంగన్వాడీ
అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్ సూత ఇక్కడ కట్టడం జరిగింది. మళ్ళీ అంగన్వాడీ బిల్డింగ్ ఇప్పుడు సూత కూలిపోయింది, అది బాగా పాతదై శిథిలమైంది. దాన్ని సూత కొత్త శాంక్షన్ ఇప్పుడు తీసుకొని అంగన్వాడీ బిల్డింగ్ సూత ఇప్పుడు కట్టడం జరుగుతుంది. కట్ట కట్టడం పూర్తి అయిపోతుంది. ఉన్నప్పుడు ఈ భూలక్ష్మి అనేది చాలా దిగబడిపోయింది. ఈ దిగబడిపోయిన దాన్ని నేను సర్పంచ్ గెలిచిన తర్వాత దీన్ని దేవుణ్ణి ప్రజల యొక్క సహకారంతో ప్రజలు అందరి సహకారం తీసుకొని భూలక్ష్మిని సూత గద్దె కట్టించి ఈ విగ్రహాలు సూత మా నేనున్నప్పుడే విగ్రహాలు చేయించి, అప్పుడు విగ్రహాలు లేవు ఏం లేవు, ఈ విగ్రహాలు సూత చేయించి ఈ విగ్రహాలతోటి భూలక్ష్మిని నిలబెట్టాము. అదే విధముగా ఇంకా చేయబోయే పనులు ఏమున్నాయంటే ఇప్పుడు ఇటు సీసీ రోడ్స్ కావాల్సింది ఉన్నది, చేసేది ఉన్నది. ప్రజల యొక్క సమస్యలు ప్రజలు కోరుతాను, ప్రజల కోరిక మేరకు సీసీ రోడ్డు చేయడం సూత జరుగుతుంది.
సమాధుల
సమాధుల గడ్డ సూత అప్పుడు చేసిండ్రు, దాని సుత కొంత పని ఉన్నది, దాని సుత చేయడం జరుగుతుంది. అదేవిధంగా చెంచు కాలనీ అని కట్టిండ్రు. అక్కడ చెంచోళ్ళకు సీసీ రోడ్లు లేవు, వాళ్ళకు మంచినీటి సౌకర్యం లేదు, వాళ్ళకు ఒక ట్యాంక్ లేదు. మా మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ ద్వారా వాళ్ళకి అక్కడికి పైప్ లైన్ వేసి ఆ పైప్ లైన్ ద్వారా ఇంటింటికి నల్లాలు ఇచ్చి వాళ్ళకు సుత వాటర్ అందియాలని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి మెయిన్ భూలక్ష్మి వారి నుండి మిషన్ భగీరథ వరకు సీసీ రోడ్స్ లేదు.
ఎమ్మెల్యే గారి బలవంతం.
ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ సీసీ రోడ్డు సుత వేయడం జరుగుతుంది అక్కడికి మిషన్ భగీరథ దాకా. అదేవిధంగా ఇంకా మా ఎస్సీ కాలనీకి కమిటీ హాల్ లేదు. ఎస్సీలను సుత గుర్తించి అప్పుడు స్థలం లేక కట్టడం జరగలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి చేయబోయే పనులు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి కమిటీ హాల్ సుత కట్టేయడం జరుగుతుంది. మా ఎస్సీలు బాగా కోరుతున్నారు. గౌడ సంఘం సుత వాళ్ళు సుత కమిటీ హాల్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఎమ్మెల్యే గారిని దగ్గర తీసుకుపోయి అది దృష్టి తీసుకుపోయి తీసుకొచ్చి వాళ్ళకు సుత కమిటీ హాల్ కట్టేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కాపోలు సుత వాళ్ళు సుత అడుగుతున్నారు కమిటీ హాల్ అని, వాళ్ళ సుత ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ కమిటీ హాల్ సుత కాపోల సుత కట్టేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా యా యాదవులు బీరన్న గుడి కావాలని కోరుతాను. యాదవ్ యాదవులు మొత్తం బీరన్న గుడి కావాలని కోరుతాను. మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి ఆ బీరన్న గుడి సుత తీసుకొని వాళ్ళకి ఆ గుడి కట్టేయడం సుత జరుగుతుందని చెప్తాను. అదేవిధంగా ఊళ్ళే పోషమ్మ గుడి పెట్టాలని ఊరు ప్రజలు మొత్తం కోరుకుంటున్నారు. ఇంతకుముందు సుత పోషమ్మను పెడితే కొంతమంది దుండగులు చేయబట్టి పోషమ్మ గుడిని పెట్టిన దాన్ని సుత తీసేయడం జరిగింది. అదేవిధంగా అది కాకుండా మళ్ళా ప్రజలు కోరుతున్నారు పోషమ్మ గుడి కట్టించి పోషమ్మను సుత చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. సుత అప్పుడు మాకు వాటర్ ట్యాంక్ లేదు. ఎమ్మెల్యే గారి సహకారంతో అప్పుడు చంద్రలాల్ గారు సుతుండే, వాళ్ళ సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఇప్పుడు ట్యాంక్ తీసుకొని అప్పుడు మాకు మిషన్ భగీరథ లేకుండే. ఇప్పుడు ఇంత ఇంత ఒక రెండు ఒక ఐదు సంవత్సరాల క్రితం మిషన్ భగీరథ వచ్చింది. అంతకుముందు మాకు వాటర్ బాగా సమస్య ఉండే. అప్పుడు మా ఎమ్మెల్యే గారు అప్పుడు జెడ్పీటీసీగా ఉండే, ఆయన దృష్టికి తీసుకుపోయి చాలా అనేకమైన బోర్లు వేసి ప్రజల యొక్క వాళ్ళకు నీళ్లు లేకపోతే తెలంగాణ చూత వాటర్ ట్యాంక్ ఎక్కించి వాటర్ ఇండ్ల పొంటి వాడల పొంటి తిరుక్కుంటా, అమ్మ నీళ్ళు వస్తున్నాయి పట్టుకోండి తల్లి లేండి, మళ్ళీ కరెంట్ ఉండదు, అప్పుడు కరెంటు సమస్య ఉండే, అమ్మ పట్టుకోండి అని చూత ఇంటింటికి లేపి వాళ్ళకు నల్లాలే తిప్పి నీళ్ళు ఇచ్చి పట్టుకోండి అమ్మ అని చెప్పుకుంటా పోయి, అదేవిధంగా ఇంకొక మెయిన్ మాకు ఇబ్బంది ఏముందంటే ఇప్పుడు ఈ మామిళ్ళగడ్డ రోడ్ ఒకటి ఉన్నది, బాగా రైతులకు ఇబ్బంది ఉన్నది. బాగర్తిపేట దుంపిల్లపల్లె మెయిన్ సమస్య మాకు అక్కడ రైతులు పోతే అందుకు చాలా నాలుగుల ప్ర నాలుగుల రైతులు పోతారు. దానికి దానికి ఏమైందంటే బాగా చాలా ఇబ్బందికరం ఉన్నది. అది సుత మా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయినాం, శాంక్షన్ ఇచ్చిండు, టెండర్ సుత అయింది. అది సుత మెయిన్ ఆ రోడ్డు సుత అయిపోతుంది అని తెలియజేయడం జరుగుతుంది. దాని సుత ఏం ఇబ్బందికరం లేదు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ రోడ్డు శాంక్షన్ వచ్చింది. ఆ రోడ్డు సుత తీసుకున్నాం. అది శాం ఆ మెయిన్ ప్రజల యొక్క ఇబ్బందులు సుత తప్పిస్తామని తెలియజేయడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ వాటర్ ట్యాంక్ నుండి జంక్షన్ వరకు సైడ్ డ్రీమ్స్ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ ఇచ్చాడు. దాంతో శాంక్షన్ ఇచ్చిండు. ఇప్పుడు డ్రైనేజ్ సుత ఈ మేడారం జాతర లోపే అయిపోతాయి. ఇవి మా ఎమ్మెల్యే గారు అండతోటే ఇవన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని చేయవలసిన పనులు సుతున్నాయి. ఇంకా అవి సుత మా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి తీసుకొచ్చి ప్రజల సమస్యలు ఏ ఇబ్బంది ఉన్నా ప్రజల యొక్క ఆలోచన విధానం తీసుకొని వాళ్లకు చేరబోయే విధంగా పనులు చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, చూశారు కదా, ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా ఊరి అభివృద్ధి పనులైతే చేస్తాము. ఇప్పటి వరకు ప్రజల స్పందన అయితే చాలా బాగుంది. ప్రచారంలో ఆ, భాగంగా మేము ప్రజలందరి సహాయ సహకారాలతోనే మేము ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పేసి స్వామిగారు అంటున్నారు. సో ఖచ్చితంగా చూద్దాం, గెలుపు మాదే అంటూ హామీ ఇస్తున్నారు. కెమెరామెన్ రాకేష్తో ప్రత్యూష, కే టైమ్స్.